మాజీ ఎంపీ వివేక్ పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. పార్టీ మారినా ఫలితం దక్కలేదు. trs mp ticket ఇవ్వకపోవడంతో రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. కేసీఆర్ మోసం చేశారంటూ vivek రాజీనామా చేయడం చర్చనీయాంశమైంది. ఎన్నికల్లో పోటీ చేయకుండానే మిగిలిపోయారు. తండ్రి రాజకీయ వారసత్వంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన vivek గతంలో పెద్దపల్లి నుంచి ఎంపీ అయ్యారు. సోదరుడు వినోద్ సైతం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. పేరున్న రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన vivek కేసీఆర్ చేతిలో మోసపోయామని చెప్పారు. ప్రభుత్వ సలహాదారు పదవికి రాజీనామా చేయడం హాట్ టాపిక్ గా మారింది. అటు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఇటు trs లో కొనసాగినప్పుడు vivek కు తిరిగేలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో నమ్మక ద్రోహం చేశారని ఎమ్మెల్యేలు చెప్పడంతో vivek కు mp ticket దక్కలేదు. బీజేపీలో చేరాలని కొందరు, కాంగ్రెస్ లో చేరాలని మరికొందరు కార్యకర్తలు vivek కు సూచించారు. అయితే ఆఖరి వరకు క్లారిటీ లేకపోవడంతో చివరకు ఎన్నికల బరిలో ఉండకూడదని నిర్ణయాన్ని తీసుకున్నారు vivek. Vivek తన రాజకీయ భవిష్యత్తుపై అనుకున్నది ఒకటైతే అయ్యిందొకటి అన్నట్టుగా తయారైందని ఆయన అనుచరులే అంటున్నారు. కాంగ్రెస్ లో ఉంటే ఓ రేంజ్లో ఉండాల్సిన వ్యక్తి trs లో చేరి ఎటూ కాకుండా అయిపోయారని vivek.